హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ గోరుచిక్కుడు తీపి కూర. అయితే ఈ గోరుచిక్కుడు తీపి కూర ఎలా చేయాలో చూద్దామా మరి. ఇప్పుడు ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. తాలింపు గింజలు, ఒక స్పూన్ పచ్చిపప్పు, సన్నమంట పెట్టుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి, ఒక ఎండుమిర్చి వేసుకోండి. గోరుచేడు వచ్చేదాకా వేగనివ్వండి. కాస్త ఉల్లిపాయలు వేసుకోండి, పచ్చిమిరపకాయలు, కొంచెంసేపు అలా వేయించుకోండి. అయితే మంట మాత్రం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. వేయించుకోండి. ఇట్లా 3 చిన్నులపాయలు ఇలా చితకొట్టేసుకోండి. ఏం లేదు, ఆ చిన్నులపాయ ఫ్లేవర్ అనేది దానికి పట్టిద్దండి. అందుకే నేను అన్నిట్లో కూడా చిన్నులపాయలు వేస్తాను ఎక్కువ. ఇప్పుడు కొంతసేపు అట్లా వేగనివ్వండి. ఇప్పుడు మనము గోరుచిక్కుళ్ళు వేసుకుందామండి.